అలాగే గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రేమతో తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు, మీ ధర్మం గొప్పతనం మీరు చెప్పండి, మేము ఒప్పుకుంటాం. అలాగే మా ధర్మం జోలికి వచ్చే ఆ మతోన్మాదులకి బుద్ధి చెప్పండి, అప్పుడు మీకు మేము సహకరిస్తాం. ఏమండి, విజయవాడలో వరదలు వచ్చి కొన్ని లక్షల మంది అన్నం లేక, నీళ్లు లేక, బట్టలు లేక విలవిల్లాడితే మీరు ఏదైతే చెప్పారో ఆ ధర్మం, ఆ ధర్మంలో ఉండేవాళ్ళు ఒక్కళ్ళని వచ్చి సహాయం చేశారా? మీరు ఇప్పుడు ఇలాంటి సమయంలో ఎలాంటి మాటలు మాట్లాడాలండి? ఓకే, మీరు అపవిత్రం జరిగిందని ఆడ గుడులు తుడుస్తున్న మంచిదే, తుడవండి. కానీ మా చర్చిలను కూలుస్తున్నారండి, పాస్టర్లను కొడుతున్నారండి, పాస్టర్లను చంపుతున్నారండి, బైబిల్ని కాల్స్తున్నారండి, ఆ పచ్చి బూతులను దూషిస్తున్నారండి. మీరు ఏ ధర్మం చెబుతున్న ఆ ధర్మంలో ఉండేవాళ్ళు వాటిని కంట్రోల్ చేయండి సార్. మీరు కంట్రోల్ చేస్తే మేము మీకు రుణపడి ఉంటాం, మేము రుణపడి ఉంటాం. మీరు రాజకీయ నాయకుడిగా వ్యవహరించండి. ఓకే, మీరు కాషాయం డ్రెస్ చేసుకొని మత సామరస్యత గురించి మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. దయతో మీరు ఈ విషయం మీద ఆలోచన చేయండి. మీరు ఈ సమయంలో ఎలా ఏం చెప్పాలండి? ఈ వరద బాధితులకి ఈ ఈ కాలంలో నిలబడి సహాయం చేసింది ఎవరు? ప్రతి డినామినేషన్, ప్రతి ఫెలోషిప్, ప్రతి క్రైస్తవుడు, ప్రతి పాస్టరు. ఇదిగో కుతికల దాకా లో నీళ్లుండా, ఇదిగో నడుము లోతు నీళ్లుండా, నీళ్లను లక్ష్య పెట్టక, ఆ నీళ్ళలో కరెంటు స్తంభాలుండి కరెంటు ఉండా, ప్రాణాలు లక్ష్య పెట్టక, నా నిజమైన హైందవుల కోసం ప్రాణాలు తెగించి తెగించి ఇంటింటికి వెళ్ళి వరద బాధితులకు సహాయ సహకారాలు అందించింది క్రైస్తవులు కాదా? నువ్వు నమ్మిన వారు, నువ్వు చెప్పేవారు, నువ్వు నమ్మిన బీజేపీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, విహెచ్పి కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, ఒక్కడైనా వచ్చి వాళ్ళకి సహాయపడ్డారా? మీకు నిజంగా హైందవుల మీద ప్రేమ ఉంటే ఆ హైందవుల ఇంటికి, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వండి, ప్రతి హైందవ కుటుంబానికి ఐదు ఎకరాల పొలం ఇవ్వండి, ప్రతి హైందవ కుటుంబంలో ఉన్న మహిళలకు ఉచితంగా పెళ్లి చేయించండి, ప్రతి హైందవ కుటుంబంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించండి. ఇవి చేయగలరా? ప్రతి హైందవ కుటుంబానికి యాభై లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి మీరు నిజమైన హైందవ వాదులని నిరూపించుకోండి. మాకొద్దు క్రైస్తవులు ముస్లిం మాకు చేయొద్దు. మీకు నిజమైన హైందవ వాదం అయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలు విని మా డిమాండ్స్ మన్నించి మా నిజమైన హైందవ సహోదరులకి మీరు సహాయం చేయగలరా? మీరే కాదు, ప్రధాని గారు చేయలేరు. ఎవరైతే మేము ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్ అని చెప్పుకున్నారో వీళ్ళలో ఉన్న ఏ వ్యక్తి చేయలేరు. ఎందుకంటే వీళ్ళంతా దొంగ వైఖరి, మోసపూరితమైన వైఖరి, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు, నా దేశ పరువును చేస్తున్నారు. వీళ్ళు ఒక్క సహాయం కూడా పేదలకు ఎవరు చేయలే. వీళ్ళు కేవలం రాజకీయంగా ఎదగటం, వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవటం, వాళ్ళ కులాల్ని, వంశావల్ని, వారి మతాల్ని అభివృద్ధి చేసుకొని అమాయకమైన నా భారతదేశ హైందవ ప్రజలు మోసం చేస్తున్నారు. మీ మోసాలు ఎల్లకాలం ఆగవని కూడా నేను తెలియజేస్తూ ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు స్పందించి మా ఈ వీడియోలో ఉన్న ఆధారాలు చూసి వారిని అరెస్ట్ చేయాలని కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. మతోన్మాదం అంతం, సిజేఎస్సి పంతం. మతోన్మాదం అంతం, సిజేఎస్సి పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మత సామరస్యత వర్ధి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై జై రాజ్యాంగం. హల్లెలూయా.